హలో అండి, ఇది మీషోలో బుక్ చేసిన శారీ అంట. కస్టమర్ తీసుకొచ్చారు ఫాల్ వేయమని. బ్లౌజ్ సపరేట్ చేశానండి. అన్నీ గ్లాస్ మిర్రర్స్ వచ్చాయి. ఫాల్ వేయడం మిషన్ మీద అయితే కష్టమే, అందుకే నేను సూది దారంతో ఇలా ఫాల్ వేద్దాం అనుకుంటున్నా. బ్లాక్ ఫాల్ తీసుకున్నాను, హ్యాండ్తో వేద్దామని అనుకుంటున్నా. ఇలాంటి సారీస్ వచ్చినప్పుడు కత్తెర చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మన కత్తెర చాలా పదునుగా ఉంటుంది కాబట్టి అసలు మిర్రర్స్కి తగలకుండా చూసుకోవాలి. ఇది కట్టు చింగు. ఈ వర్క్ చూడండి ఇంతలా వచ్చింది కదా. దీన్ని ఏం చేసుకోవాలంటే ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అలా అప్పుడైతేనే మనకు ఫాల్ వేయడం కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత తేడా ఉందో. వర్క్ ఏమో ఇక్కడ నుండి వచ్చింది, క్లాత్ ఏమో ఇంత పైకి ఇచ్చారు. ఇదంతా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి ముందుగా. ఇక్కడ మనం ఎంత ఫోల్డ్ చేసుకోవాలనేది ఒకసారి టేప్తో చూసుకోవాలి. ఇక్కడ చూడండి 3 ఇంచెస్ ఉంటుంది. ఈ 3 ఇంచెస్ అక్కడ నుండి మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మీద ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా చెక్ చేసుకోవాలి అక్కడక్కడ. ఇప్పుడు ఒక 11 ఇంచెస్ వరకు ఇలా వదిలిపెట్టుకొని ఇక్కడ నుండి ఫాల్ వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడి వరకు అయితే జిగ్జాగ్ చేశానండి. ఇప్పుడు మన హ్యాండ్తో కుట్టుకోవాలి. ఇక్కడ మిర్రర్స్ ఉన్నాయి కాబట్టి పాదం ఎక్కట్లేదు. ఇది చూసుకొని మనం హ్యాండ్తో కుట్టుకోవాలి.
ఇలా కింది వైపు ఏర్పడకుండా జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇటువైపు కూడా చేత్తోనే కుట్టుకోవాలండి. పైన జిగ్జాగ్ చేసుకోవాలి. మిర్రర్స్ తగలకుండా ఉంటే పైన జిగ్జాగ్ చేసుకోవాలి. ఓకే, మిర్రర్స్ ఏం తగలవు, నేను జిగ్జాగ్ చేసుకుంటాను. మళ్ళీ కుట్టుకుంటూ రావాలి. మిర్రర్స్కి తగలకుండా కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా ఇక్కడ మాత్రం చూసుకోవాలి. ఇవి గ్లాస్ మిర్రర్స్ అండి. పాదం ఎక్కితే సూది విరిగిపోతుంది. మెల్లిమెల్లిగా కుట్టు వేసుకుంటూ రావాలి ఇలా పక్క నుండి. కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు, నెమ్మదిగా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ జాయింట్ మళ్ళీ చేత్తో కుట్టుకోవాలండి. ఇక్కడ వరకు ఉంది ఫాల్, తిప్పి చూపిస్తాను. ఈ జాయింట్ చేత్తో కుట్టుకోవాలి. ఇక్కడ అన్ని మిర్రర్సే ఉన్నాయి, చేత్తో కుట్టుకోవాలి.